TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu మనం చెప్పుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి చక్కగా ఉంది ఈ వారం. మరి 80% పనులన్నీ కూడా మీకు పూర్తి కావడం జరుగుతాయి. ఈ యొక్క శని రవులు మూడో ఇంట్లో ఉండడం, మీ సోదర వర్గం వారంతా కూడా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. అయితే మీ డబ్బులతో పైకొచ్చినటువంటి మీ సోదరులు కానీ, మీ సోదర సంబంధమైనటువంటి వాళ్ళ అత్తగారు మామగారు వీళ్ళంతా కూడా మిమ్మల్ని గుర్తించకపోవడం అనేటటువంటిది జరుగుతుంది. పైగా విరోధం కూడా మీరు అవడం జరుగుతుంది. అయితే ధనస్థానంలో ఉన్నటువంటి శుక్ర కుజ బుధులు అద్భుతమైనటువంటి ఆదాయాన్ని మీకు తెచ్చిపెడతాయి. మరి పోయినాయండి ఈ డబ్బులు, పోయిందండి ఈ ఆఫరు అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు తెలియకుండానే మీకు మెరుగుపడడం జరిగింది. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ వృశ్చిక రాశి ఈ యొక్క ధనుసు రాశి వారు చక్కటి ఎదుగుదల కనబడుతోంది. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతువు మీకు వృత్తిని నిక్షేపంలో ఉంచుతాడు. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మరి హెడ్ క్వార్టర్స్లకు వెళ్ళడం అనేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎంఎన్సీస్లో ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడం, మరి ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని వాళ్ళ యాజమాన్యాలు గుర్తించడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అడ్వకేట్లు, తర్వాత జడ్జెస్, మరి ఈ యొక్క పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మానసిక ఆందోళన తప్ప మిగతావన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి బంధువుల్లో మమ్మల్ని గుర్తించడం లేదు అండి అని బాధపడేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈ వారంలో మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. మహిళలు వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా మాకు నేటివ్ ప్లేస్కి మేము వెళ్ళాలి అని అన్నప్పుడు చూద్దాంలే అన్న అటువంటి వాళ్ళంతా కూడా ధనుస్సు రాశి వారికి ఈ వారంలో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకు కిలోంపావు ఆవు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఈ వారం చాలా బాగుంటుంది. శుభమస్తు.